Good morning all leaders. చూడండి, హైదరాబాద్లో ఉండే నేను వచ్చి నా డిసెంబర్లో థైలాండ్ వెళ్ళేసి వచ్చాను. ఇప్పుడు దుబాయ్లో క్రూజ్ ట్రిప్లో సముద్రంలో, అక్కడ ఎయిర్పోర్టు ఇది. నిన్న నైట్ బయలుదేరింది. మంచి ఫుడ్. అసలు ఇంత జీవితం ఎక్కడ ఉందా? మెయిన్ లీడర్లకు ఒకటే చెప్తున్నా, వాళ్ళు వస్తలేరు, వీళ్ళు వస్తలేరు, నా వల్ల కాదు, అది కాదు అని మూడు నెలలు ఆగి మూడు నెలలు పడుకొని ఇది రాదు అనే విషయం కాకుండా జస్ట్ ప్రొడక్ట్స్ వాడుకుంటూ ఏం చేస్తూ ఇందులో ఒక వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ మాతో పాటు జర్నీ చేస్తే మా అందరు ఈ రోజు ఉన్నది పాండు సార్ది, సీన్ సార్ది, మల్లేష్ సార్ది, అర్జున్ సార్ది, వీళ్ళందరూ కూడా జీవితాలు మారి ఇంటర్నేషనల్ ట్రిప్లో ఎంజాయ్ చేస్తున్నారు. జస్ట్ మాతో పాటు జర్నీ ఒక త్రీ ఇయర్స్ మాతో పాటు చేయండి. మెయిన్ లీడర్స్ త్రీ ఇయర్స్ కంటిన్యూగా కంటిన్యూగా Vestige ప్లాట్ఫామ్ పట్టుకుంటే మాత్రం మాతో పాటు మీ జీవితాలు మారిపోతుంది. ఇంకొక అవకాశం తీసేసేయండి త్రూ Vestige. మా వల్ల సక్సెస్, మేమేం చేస్తే అదే చేయండి. ప్రతి ఒక్క లీడర్ కూడా మెయిన్గా ఇది చెప్తున్నా, చేసుకుంటూ పోండి, నిలబడండి.